హలో అండి, welcome to the Empress Telugu tarot reading. First time మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో that notifications అనేవి మీకు వస్తాయి ఫర్దర్ వీడియోస్. పర్సనల్ రీడింగ్ కావాల్సి ఉన్న వాళ్ళు లేదా టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ మెన్షన్ చేస్తున్నానండి. వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్ కానీ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తాను. ఓకే అండి, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దాం. మీ ఫ్యూచర్ అంటే ఏ సిచ్యువేషన్లో ఉండబోతుంది, నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉంటుందనే దాని గురించి కూడా కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రీడింగ్ మీకు నచ్చినట్లయితే పర్సనల్ రీడింగ్ కోసం కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, ఈరోజు మీ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి? ఓకే అండి, మీ లైఫ్ అనేది మీరు మంచిగా స్టార్ట్ చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నారనమాట. యాక్చువల్లీ మీ ఫ్యూచర్ పరంగా కానీ, ఫైనాన్స్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ న్యూ ఆపర్చునిటీస్, కొత్త వ్యక్తులు కానీ, కొత్త జాబ్ ఆపర్చునిటీస్ కానీ, కొత్త పరిచయాలు ఏర్పడడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఓకే అండి, చూస్తున్నారు కదా, డెత్ కార్డ్ అయితే వచ్చింది. కొత్తగా మీరైతే లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అంటే పాత విషయాలన్నీ మర్చిపోయి, మీ లైఫ్లో ఏదైనా ఇన్సిడెంట్ జరుగుంటే అవన్నీ మర్చిపోయి న్యూగా ఫ్యూచర్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అనమాట. దానికి మీకు డివైన్ కూడా సహకరిస్తుందండి. ఈ టైం అంటే మీకు ఈ టైం కలిసి వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు ఏదైనా విషయాలు డెసిషన్స్ కానీ, జాబ్ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ, లైక్ మీ లైఫ్ గురించి కానీ ముందు స్టెప్ వేయడానికి, మీ రిలేషన్ స్టార్ట్ చేయడానికి, ఒక పర్సన్తో రిలేషన్ స్టార్ట్ చేయడానికన్నా, లేక మీ లైఫ్ గురించి ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలన్నా, లైక్ బిజినెస్ గురించి కానీ, లైక్ జాబ్ గురించి కానీ, కెరీర్ గురించి తీసుకోవడానికి ఇదైతే మంచి టైం అండి మీకు. ఎందుకంటే న్యూ రిలేషన్ స్టార్ట్ చేయడానికి కానీ, న్యూగా బిగిన్ చేయడానికి కానీ, అంటే మీరు ఎలా అంటే అనుకుంటున్నారో అది మంచి టైం అని చెప్పేసి మీకు డివైన్ నుంచి మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఓకే అండి, మీ ఫర్దర్ లైఫ్ అనేది ఎలా ఉంది ఒకసారి కార్డ్స్ అయితే పిక్ చేద్దాము. సారీ, ఏంటి ఈరోజు? ఓకే అండి, మీ హార్ట్ బ్రేక్ అవ్వడం వల్ల మీరు న్యూగా డెసిషన్స్ అనేది తీసుకుంటున్నారనమాట. లైక్ ఏంటంటే మీరు నమ్మిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి వాళ్ళతో ఎందుకు నేను రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి, నా కోసం అంటే ఎవరొకరు ఉంటారు కదా, లైక్ నన్ను ఇష్టపడే మనుషులు ఉంటారు, లైక్ నా ఓన్గా నేను లైఫ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి నా డెసిషన్లు అయితే మీరు ఉన్నారనమాట. సో that అందుకనే మీకు ఇందాక మీ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి అన్నప్పుడు న్యూగా లైఫ్ స్టార్ట్ చేయాలనేది. దానికి ఎందుకు అనే రీజన్ మాత్రం ఇదండి. మీ హార్ట్ అయితే బ్రేక్ అయింది. లైక్ మీ రిలేషన్లో కానీ లేక మీ ఫ్యూచర్లో కానీ ఒకసారి మీరు దెబ్బతిన్నారు కాబట్టి నెక్స్ట్ ఛాన్స్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటున్నారు. బట్ మీకు నచ్చిన లైఫ్ని మీరు లీడ్ చేయాలనుకుంటున్నారు అనమాట. ఓకే, నెక్స్ట్ కార్డ్ ఏమొస్తుందో చూద్దామండి. ఓకే, చూస్తున్నారా, మీ లైఫ్లోకి ఒక పర్సన్ అయితే ఎంటర్ అవ్వబోతున్నారండి. అంటే మీ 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 ఆలోచనలకి లేకపోతే మీకు రెస్పెక్ట్ ఇచ్చే పర్సన్ అయితే మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ అయితే రాబోతున్నారు అనమాట. మీ రిలేషన్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఇక్కడ నుంచి న్యూగా బిగిన్ చేయాలనుకుంటున్నారు. మీరు ఎలా కోరుకుంటున్నారు లైఫ్ అనేది, అలాంటి వ్యక్తితో మీకు పరిచయాలు అనేవి ఏర్పడడం కానీ లేకపోతే రిలేషన్ అనేది కంటిన్యూ అవ్వడం కానీ అనేది జరుగుతుందండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మీ లైఫ్ అనేది. సో that ఇంకొక నెక్స్ట్ కార్డ్ అయితే ఏమొస్తుందో చూద్దాం. కానీ మీరెందుకో ఇది కరెక్టా తప్పా, లేకపోతే ఇలా చేస్తే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, నేను ఇట్లాగా ఒక పర్సన్తో రిలేషన్ కంటిన్యూ చేయడం కానీ లేక మీకు నచ్చిన వ్యక్తితో ఉండడం కానీ అనేది కరెక్టా తప్ప అనే దాని గురించి మీరు ఒక డైనమోలో అయితే ఉన్నారండి. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే నేను చూస్తూ అంటే ముందు మీకు లైఫ్ పాడైపోయిన దాన్ని తలుచుకుంటున్నారు, వెనక ఉన్న ఫ్యూచర్ గురించి మీరు ఆలోచించట్లేదు. బట్ ఏంటంటే ముందు ఫ్యూచర్ అయితే మీకు బాగాలేదు, అప్సెట్ అయిపోయింది. ఓకే, మీరు దాన్ని యాక్సెప్ట్ చేయండి, మీ వెనక ఉన్న ఫ్యూచర్ గురించి ఆలోచించండి. అంటే మీకు న్యూగా లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మంచిగా అనేది రిజల్ట్ అనేది కూడా వస్తుందన్నమాట. ఓకే అండి, మీరు ప్రజెంట్ ఏంటంటే మీ పాస్ట్ అనేది అయిపోయింది మీకు, అంటే లైక్ ఎలా అంటే మీకు అంత మంచిగా లేదనమాట. సో that మీ ఈ ప్రజెంట్ అనేది చూసుకోండి, మీ ఫ్యూచర్ అనేది ఎలా ఉంది, మంచిగా మంచి వ్యక్తితో చూసుకోండి అని చెప్పి కార్డ్ అయితే వస్తుందన్నమాట. ఓకే, దానికోసం మీరు ఎక్కువ టెన్షన్ లైక్ నిద్ర లేకుండా, అంటే నేను చేసేది కరెక్టా తప్ప, నా రిలేషన్ నేను న్యూగా స్టార్ట్ చేస్తే ఏమైనా అనుకుంటారేమో వాళ్ళు ఏమన్నా అంటే ఇతరుల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారని మీకు కార్డ్ అయితే చెప్తుందండి. సో that me life me decision తీసుకోండి, ఒకరి మీద ఆధారపడకండి, ఒకరి గురించి ఆలోచించవద్దని చెప్పేసి మీకు ఈ కార్డ్స్ అయితే చెప్తున్నాయి అనమాట. కానీ మీరు ఎక్కువ నిద్ర లేకుండా ఆలోచించుకుంటున్నారు, అలా ఆలోచించుకోవద్దని చెప్పేసి కార్డ్ అయితే చెప్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏం కార్డు చూద్దాం. ఓకే, ఏస్ ఆఫ్ కప్స్ అండి. మీ రిలేషన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. మీరు అనుకున్న విధంగా మీ రిలేషన్ అయితే ఉండబోతుందండి. చూస్తున్నారు కదా, ఏస్ ఆఫ్ కప్ అయితే వచ్చింది. మీ రిలేషన్ అనేది మంచిగా స్టార్ట్ అవుతుంది, మంచి వ్యక్తితో, మీరు కోరుకున్న వ్యక్తితో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి మీ రిలేషన్ అనేది కంటిన్యూ చేయొచ్చు. మీరు ఇతరులు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, లైక్ వీళ్ళు ఏమనుకుంటున్నారు అనే దాని గురించి మీరు పక్కన పెట్టండి. మీ యొక్క పర్సన్ అంటే లైక్ మీరు ఇష్టపడే పర్సన్ మీ పాస్ట్ అయిపోయింది, మీ పాస్ట్లో మీకు మంచిగా అంతగా లేదు కాబట్టి మీ యొక్క ఫ్యూచర్లో మీరు కోరుకునే పర్సన్ మీకు తగ్గట్టుగా మీ ఆలోచనలు కానీ మీకు రెస్పెక్ట్ ఇస్తూ మీ మనసుని అర్థం చేసుకునే పర్సన్ ఎవరైనా ఉంటే వాళ్ళతో రిలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి మీకు. సో that అది మంచిది అని కార్డ్స్ అయితే చెప్తున్నాయి అనమాట. మీరు కాకపోతే ఎందుకంటే సొసైటీ ఏమైనా అనుకుంటుందేమో, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, లైక్ వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో, అంటే ఒకరు నా గురించి ఏమన్నా ఇదిగా అవుతారు అంటే నాకు పాస్ట్ అంతా బాగాలేదు కదా, ఇంకా వీళ్ళందరూ ఇలా నా గురించి ఏమన్నా అనుకుంటారేమో అని దానికి మీరున్నారనమాట. లైక్ అలా అదే ఫీల్ అవ్వద్దు. మీకు అనేది డివైన్ అనేది ఒక బ్లెస్సింగ్స్ అనేది ఇస్తుంది, ఒక పర్సన్ అనేది మీ దగ్గరికి పంపిస్తుంది. కాబట్టి మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయండి అని చెప్పేసి కార్డ్స్ అయితే చెప్తున్నాయండి. ఓకే, ఇంకేమొస్తుందో చూద్దామండి మీకు. ఓకే, చూస్తున్నారు 3 ఆఫ్ పెంటికల్స్ అనమాట. మీరు ఆ వ్యక్తితో వెళ్ళి ఫస్ట్ షేర్ చేయండి మీ ఫీలింగ్స్ కానీ, మీరున్న భావాలు కానీ, లైక్ మీరేమన్నా బాధలు కానీ లేదా సంతోషాలు కానీ ఆ ఒక్క పర్సన్తో మీరు షేర్ చేసుకోండి, ఆ పర్సన్తో మీరు లైఫ్ అనేది షేర్ చేసుకోండి అని చెప్పేసి కార్డ్ అయితే చెప్తుందనమాట. ఓకే, మీ పాస్ట్లో ఏమన్నా ఇష్యూస్ ఉన్నా, లైక్ ఏమన్నా ఉన్నా అవి క్లియర్ అయిపోతాయి తొందరలో. లైక్ లీగల్ ఇష్యూస్ కానీ, లీగల్ మ్యాటర్స్ కానీ, మీ రిలేషన్లో ఉన్న ఏమన్నా కొంచెం ఇష్యూస్ ఏమన్నా జరిగినా అవనేది క్లియర్ చేసుకోండి అని చెప్పేసి కార్డ్ అయితే చెప్తుంది. క్లియర్ చేసుకొని ఫస్ట్ ఇవన్నీ క్లియర్ చేసుకొని న్యూ రిలేషన్ అయితే స్టార్ట్ చేస్తే మీకు మంచిగా ఉంటుంది, మీ లైఫ్ అనేది కంటిన్యూ అవుతుందని చెప్పేసి కార్డ్ చెప్తుందండి. దానికోసం ఎక్కువ శ్రమ అనేది తీసుకుంటున్నారు, లైక్ ఎక్కువ ఆలోచిస్తున్నారు. అలా కాకుండా మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే మీకు లీగల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా, లైక్ ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా ఫస్ట్ అవి సాల్వ్ చేసుకొని మీరు న్యూ రిలేషన్ అనేది స్టార్ట్ చేయండి. న్యూగా బిగిన్ చేస్తే మీ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్తున్నాయి అన్నమాట. కార్డ్స్ అయితే ఇలా చెప్తున్నాయండి. ఓకే, ఒకసారి ఏంజల్స్ కూడా మీకు ఏం గైడెన్స్ ఇస్తాయో చూద్దామండి. ఏంజల్ టారోలో ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నాయి మీ లైఫ్, లవ్ లైఫ్ గురించి. మీకు న్యూగా ఒక పర్సన్ అయితే పరిచయం అవుతారు అండి. లైక్ వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయమని చెప్పేసి కార్డ్స్ అయితే చెప్పాయి. రీకన్సిలేషన్స్. ఓకే అండి, మీరు కష్టాలనే దాటుకొని వచ్చేసారండి. Love with negative mind set అని అంటే ఆ నెగిటివ్ మైండ్ సెట్ నుంచి మీరు బయటకు వచ్చేసారు. Reconciliation, your past ever will be returning your life soon అనమాట. ఓకే అండి, మీ పాస్ట్లో ఉన్న పర్సన్ మీతో రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్తున్నాయండి. Have a faith, angels working behind the scene to make the relationship flourish అనమాట. మీరు ఫ్లూరిష్గా వాళ్ళని నమ్మొద్దు, నమ్మి వాళ్ళతో రిలేషన్ అనేది చేయొద్దు అని చెప్పేసి మీకు ఏంజల్స్ అయితే గైడ్ చేస్తున్నాయి. ఓకే, ఇంకేం చేస్తున్నాయి చూద్దాం.
ఓకే అండి, రీచ్ your goal అనేది వస్తుందన్నమాట. మీరు అనుకున్నది మీరు రీచ్ అవుతారు. ట్విన్ ఫ్లేమింగ్ అంటండి, మిర్రర్ సోల్ అనమాట. మీకు మీలా ఉన్న మీలా ఆలోచించే పర్సన్తో మీకు కనెక్షన్ అనేది ఏర్పడుతుంది. అంటే లైక్ మీరు ఇప్పుడు స్టార్ట్ చేసే రిలేషన్లో మీలా ఆలోచించి మీ వాల్యూస్ కానీ మీ థింగ్స్ కానీ వాల్యూ ఇచ్చే పర్సన్తో మీకు అనేది ఏర్పడుతుందని చెప్పేది. Stay optimistic, thinking faith will bring romancing in your life అనమాట. పాజిటివ్ థింకింగ్ చేయండి, మీ లైఫ్ అనేది ఒక రొమాంటిక్గా చేంజ్ అవుతుంది. మీ పాజిటివ్ థింకింగ్ ఎలా అయితే ఉంటుందో, మీ మైండ్ అయితే ఎలా ఉంటుందో మీ రిలేషన్ కూడా అలానే ఉంటుందని చెప్పేసి ఏంజల్స్ గైడ్ చేస్తున్నాయండి. ఓకే అండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. నా రీడింగ్ మీకు నచ్చినట్టయితే, లేకపోతే టారో రీడింగ్ ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్ కానీ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తానండి. Thank you అండి, thank you so much.